మట్టి కుండలో చేపల పులుసు. మన Subscriber మేఘన గారు వైజాగ్ నుంచి తనైతే ఈ Recipe మనకి మెయిల్ చేశారు. సో నేనైతే ట్రై చేశాను. ఎప్పుడు చేపల పులుసు చేసినా ఏదో ఒక వంక పెట్టే మా శ్రీవారు ఈ Recipe అడగకుండానే సూపర్ అని చెప్పారు. నిజంగా అంత బాగా కుదిరింది. Thank you మేఘన, నీ వల్లనే. ఈసారి నుంచి ఎవరు మెయిల్ చేసినా సరే కొంచెం క్వాంటిటీస్ ఇంకా రెసిపీస్ని కూడా క్లియర్గా మెన్షన్ చేసి చెప్పండి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, it's my bad. కాబట్టి మీరు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఫిషెస్ని చక్కగా ఉప్పు, కారం, పసుపు వేస్తే లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి లైట్గా ఆయిల్ మీద ఫ్రై చేయండి. తర్వాత ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి పసుపు, ఉప్పు వేసి ఇవి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీని వేసుకోవాలి. ఇది కూడా మంచిగా మగ్గిన తర్వాత కారం యాడ్ చేసేసి ఆయిల్ పైకి తేలిందనంగా మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ని వేసుకోవాలి. ముక్క మునిగేందుక చింతపండు పులుసు అలాగే వాటర్ని యాడ్ చేసేసి మంచిగా మగ్గించేసుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేస్తే సెట్. చేపల పులుసు అయితే అద్దరిపోయింది.